ఏ ఇటు ఇటు అట ఏడా
వెనక్కి సార్ దగ్గర వెనక్కి వెనక్కి సార్ వాళ్ళు కనబట్ల.
ఇద్దరికి ఇవ్వండి. ఎవరు కాడ వెళ్ళిపోండి. చెప్పండి అమ్మా, ఎవరు కాడ వెళ్ళిపోమని చెప్పండి.
కూర్చోండి.
2 డేస్ ఒకసారి ట్యాంకర్ ఎన్ని చెప్తారు ఇవి?
ట్యాంకర్
ఎక్కడ ట్యాంకర్లు అవి?
మున్సిపల్ ఫోన్ చేస్తే వస్తారు.
ఎన్నో ఒకసారి వస్తాయి.
2 హాస్టల్ మేము తీసేసాం సార్, అన్నీ తీసేసాం, ఏం లేవు సార్. ఫొటోస్ కూడా పెట్టాం.
అరే చూద్దాలేమ్మా, అన్నీ చూస్తా నేను. ఒక 1.5 ఈవినింగ్ స్నాక్స్ పెడతారు, పెట్టారా మీకు? ఏం పెట్టారు ఒక్కొక్కరు చెప్పండి. అలసందలు పెట్టారు. నైట్ టైము
టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ నచ్చుతుందా? తగ్గిన అమౌంట్ ఇస్తారా? అంటే మీరు మళ్ళీ తిని మళ్ళీ అడిగితే ఇచ్చిస్తారా? ఇస్తారా?
స్నాక్స్ బట్టి పాలు ఎప్పుడు ఇస్తారు? రెండు గ్లాసా రెండు గ్లాసులా? ఎగ్ ఎప్పుడు ఇచ్చారు? వాళ్ళు ఇచ్చారా? రాసింది షాపులో కొనుక్కున్నంత.
వస్తాను. నాప్కిన్స్ శానిటరీ నాప్కిన్స్ ఇస్తారా? తగ్గిన అమౌంట్ ఇస్తారా?
సండేస్ అప్పుడు వచ్చి అందరూ చూసి
ఇదే నాకేదో నమ్ముద్ది అనిపించట్లేదే.
వస్తారు.
ప్రతిసారి ఎవ్రీ సండే వస్తారా, మంత్లీ వన్స్ వస్తారా? ఒక రోజు వేరు వేరు రోజుల్లో రావాలి. మీరు చాలా కాలం ఉన్నారు డీడీగా, మీరు ఆన్సర్ తెలియదు అనకూడదు. You have to know. ఇది హెడ్ క్వార్టర్ హాస్పిటల్ హాస్టల్స్ ఇవి. రెండు హాస్టల్స్ ఉన్నప్పుడు రెండింటికి వేరే వేరే డాక్టర్లు వేరే వేరే రోజులు రావాలి.
ప్రతి ఒక్కరు కూడా ఉంది సార్.
టైంలో రోజు ఏనాడన్నా కడిగారా? ఏమన్నా శుభ్రం చేసే టైంలో? ఇది చేసే టైం కాదు, ఉదయం కాదు చేసేది. ఇప్పుడు ఎందుకు కడిగారు? ఇదే లైట్, ఇదే సర్వీస్ లైట్ ఇటు లేదు.
వాటర్ కొడతాం సార్.
అవి పంది కుక్కలా? ఇది దీని కింద
లేదు సార్, ప్రొవిజన్ బాగా అంటే ఇక్కడ స్టాగ్నేషన్ అయిపోతే మేము పుల్లపాడు సార్.
మీదే ఊరమ్మా?
ఇక్కడ నీళ్ళు కొట్టిస్తాం సార్, అటంతా పోం సార్ మేము. కాకపోతే అక్కడ కొంచెం ఇబ్బంది అయింది సార్ మాకు, బయట వాటర్ వెళ్ళడానికి.
స్కూల్లో రేపు బెర్త్ టైప్ సిస్టమ్.
1, 2, 3 పెద్ద టైప్ ఇవ్వాలి. రైల్వేలో.
మనకు అది పైకి ఇచ్చేస్తే ఒక్కో దానికి ఒక 15 మంది పడుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకు లేవు మేడం, సార్ చెప్పినట్టు.
థర్డ్ హాస్టల్ లేరు ఏది ఏమండి? రెండు హాస్టల్ పిల్లలు 50 మందికి 2 కేజీలు.
లేకుండా అంటే ఎవరు కడుపు పెడతారు?
మహేష్ నోట్ చేసుకో. మరి మీరెన్ని ఇస్తారమ్మా 50 మందికి? 2 కేజీస్ ఇస్తారు కందిపప్పు. నూనె ఎంత ఇస్తారు?
2 ప్యాకెట్స్ ఇస్తాం సార్, సరిపోకపోతే ఎక్స్ట్రా అయినా ఇస్తాం.
ఎన్ని ప్యాకెట్స్ ఇస్తారు?
2 ప్యాకెట్స్.
50 మంది 2 ప్యాకెట్లు ఇస్తారు. నోట్ చేసుకోయా. సరిపోతే ఇంకో ప్యాకెట్ ఇస్తారు. అదే 50 మందికి రెండు ప్యాకెట్లు కందిపప్పు, 2 కేజీలు కందిపప్పు, మిగతా కూరగాయలు 2 కేజీలు ఆయిల్ అవుతుందా? పర్ డే ఆయిల్ కందంతా తీసుకోనండి, చూద్దాం. లెక్కలు నాకు రావు, మీరు చెప్పాలి. 1000 అంటే ఎన్ని లీటర్లు? ఒకటే కదా. ఇలా చెప్తున్నారా పిల్లలు తప్పు చెప్తున్నారా చెప్పండి. 4 + 10, 10 + 10 15, యావరేజ్ వచ్చి 20 గ్రామ్స్. కాలం బాగాలేదు 2, 3 రోడ్డు కావాలి. ఇంకా వెనకేకనమ్మా కాలం ఉంది. ఎక్కడ?
నేర్పించేస్తాను, తీసుకోను.
ఈరోజు ఒంగోలులో ఉండే సోషల్ వెల్ఫేర్ 1 and 2 రెండు కూడా ఈరోజు మన మినిస్టర్ గారు, కలెక్టర్ గారు అందరం కూడా కలిసి ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కూడా మేము రావటం కూడా జరిగింది. యాక్చువల్గా ఇదివరకు తెలుగుదేశం టైంలోనే మన ప్రభుత్వంలోనే అప్పుడు మేము ఉన్నప్పుడే ఇవి కూడా శాంక్షన్ చేయించింది. అది వరకు రెంటల్ బిల్డింగ్స్లో ఉండేవాళ్ళు. తర్వాత ఈ 5 ఇయర్స్లో ఆ బిల్డింగ్ మేము ఉన్నప్పుడే దాదాపు పూర్తి చేసాం. తర్వాత ఓపెన్ చేశారే కానీ మినిమం ఫెసిలిటీస్ వీళ్ళు ఇంకా కూడా చేయలేకపోతూ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి ఈరోజు మినిస్టర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు అందరం కూడా వచ్చి ఈరోజు వాళ్ళ ఫెసిలిటీస్ కానీ వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళకి ఎలా ఉంది అనేది కూడా అన్నీ కూడా మేము చూసాం. ఇక్కడ ఉండే పరిస్థితులు చూస్తే ఫుడ్ టోటల్లీ బాగలేదు.
వాళ్ళు బయట ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చిన పచ్చడితోటి కొంత తినటం, కొంత పారేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇది నెక్స్ట్ అది జంగిల్ క్లియరెన్స్ కానీ ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ కూడా కొంత ఉన్నాయి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. దానికోసం అని చెప్పేసి రేపు ఇమీడియట్గా కార్పొరేషన్లకు కూడా మేము చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. రేపు వాళ్ళు మొత్తం కూడా ఇక్కడ ఉండే ఈ కాంపౌండ్లో ఉండే మొత్తం కూడా జంగిల్ క్లియరెన్స్ కానీ, లేకపోతే ఎక్కడన్నా డ్రైనేజ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నాయి కానీ, అదేవిధంగా వాటర్కి కూడా ఇంకో సంప్ పెట్టేసి వాటర్ ఇవ్వటానికి కానీ ఇవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. మన ప్రభుత్వం ఉద్దేశం ఒకటే, పేద ప్రజలు వీళ్ళంతా కూడా పేద విద్యార్థులు ఎక్కడెక్కడో ఊర్ల నుంచి వచ్చి వాళ్ళు ఏదో కష్టపడి చదువుకోవాలని తల్లిదండ్రులు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇలాంటి హాస్టల్స్లో ఉండి వాళ్ళకి మంచి ఫుడ్తో పాటు ఎడ్యుకేషన్ కూడా మంచిది ఇచ్చినప్పుడు వాళ్ళ భవిష్యత్తులో ఫ్యూచర్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి దానికి ఎంతైనా ఖర్చు పెట్టడానికి కూడా ఈరోజు ప్రభుత్వం మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి ఎంత అవసరమైనా కూడా ఇవ్వటానికి కూడా ఈరోజు ముందున్నారు. అదేవిధంగా మన జిల్లాకే మనకు మంత్రిగా ఆ శాఖకు రావటం కూడా మన అదృష్టం. కాబట్టి పేదలు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులందరం కూడా కరెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ బిల్డింగ్స్ కూడా స్ట్రెంత్ సరిపోకపోతే పైన ఇంకో ఫ్లోర్ కూడా ఎక్స్టెన్షన్ చేసి వాళ్ళకు కూడా అది కూడా ఏర్పాటు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం. తప్పకుండా కూడా ఇక్కడ ఉండే విద్యార్థులకి అన్ని విధాలు కూడా ఆదుకోవటానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ముందుగా government deaf and dumb hostel గౌరవ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ మరియు ఎమ్మెల్యే ఒంగోలుతో పాటు సడన్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, ముఖ్యంగా class rooms, drinking water, toilet facilities, వారికి ఇస్తున్న భోజనం దాని గురించి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదే తప్ప పిల్లలు వారు అక్కడ ఇస్తున్న క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పైన కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. First government deaf and dumb కాలేజ్లో అక్కడ హాస్టల్లో చూస్తే అక్కడ బాగా హైజీన్, శానిటేషన్స్ అన్నీ కూడా బాగానే ఉంది. అక్కడ పిల్లలకు ఇస్తున్న ఎడ్యుకేషన్లో కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేయాలన్న ఇన్స్ట్రక్షన్స్ గౌరవ మినిస్టర్ ద్వారా ఇవ్వడం జరిగింది. మనం కూడా అది ఫాలో అప్ చేసుకుని అక్కడ ఉన్న టీచర్స్ కూడా మోటివేట్ చేసి పిల్లలకు ఇస్తున్న ఎడ్యుకేషన్స్ క్వాలిటీగా ఇవ్వడానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇక్కడ government social welfare hostel 2 and 3 అది కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్తో ఎక్కువ ప్రతి ఒక్క క్లాస్ రూమ్ కూడా వెళ్ళి అక్కడ ఉన్న స్టూడెంట్స్తో వారి యొక్క సమస్యల్ని వినడం జరిగింది. ఇక్కడ వారు ఎక్కువ మంది స్టూడెంట్స్ చెప్పినది ఏంటంటే అక్కడ కొద్దిగా టాయిలెట్ ఫెసిలిటీస్ తక్కువ ఉంది అని అన్నారు. దానికి కూడా ఇక్కడ మన ఎమ్మెల్యే ఒంగోలు వారు, తర్వాత గౌరవ మినిస్టర్ గారు కూడా దానికి వెంటనే కూడా కొత్తగా టాయిలెట్స్ మనం కన్స్ట్రక్ట్ చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ హాస్టల్ ప్రిమైసెస్లో కొద్దిగా శానిటేషన్స్ ప్రాబ్లం ఉంది. తర్వాత ఇక్కడ దోమలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పడం జరిగింది. దానికి కూడా మున్సిపల్ కమిషనర్తో కోఆర్డినేట్ చేసుకుని వెంటనే అక్కడ వారు చెప్పిన ప్రాబ్లమ్స్ని కూడా మనము సరి చేసేస్తాము. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఇక్కడ వారికి ఇస్తున్న ఫుడ్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. దానికి గౌరవ మినిస్టర్ గారు కూడా అక్కడ ఉన్న వార్డెన్స్ అండ్ కుక్కు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలకు ఇస్తున్న ఫుడ్ క్వాలిటీగా ఇవ్వాలి, వారికి నచ్చే విధంగా వంట చేసి ఇవ్వాలన్న ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ హాస్టల్ తప్ప ఇంకా ఉన్న మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు 81 సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. అన్ని హాస్టల్స్లో కూడా అక్కడ ఉన్న పిల్లలు, చదువుతున్న పిల్లలు వారు ఒక కంప్లైంట్స్ని అంటే కాన్ఫిడెన్షియల్గా తెలియజేయడానికి ఒక కంప్లైంట్స్ బాక్స్ అనేది పెట్టి వారి నుంచి వస్తున్న కంప్లైంట్స్ని కూడా ప్రతి వీక్ దాన్ని చూసి మనము తగ్గిన చర్యలు కూడా జిల్లా యంత్రాంగం ద్వారా మనము చేస్తాము. సో ఈరోజు ఇటువంటి ఇన్స్పెక్షన్ని చేయాలి అని గౌరవ మినిస్టర్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని ఇదే విధంగా అన్ని హాస్టల్స్ కూడా మనము చెయ్యాలి అని చెప్పడం జరిగింది. అదే విధంగా మనం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ ద్వారా అన్ని హాస్టల్స్ కూడా మనము ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ నేను కూడా స్వయంగా వెళ్ళి సడన్ ఇన్స్పెక్షన్ ఉంది, ఇంకా నైట్లో కూడా వెళ్ళి గర్ల్స్ హాస్టల్స్కి మనం వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి దాన్ని ఇంప్రూవ్ చేయడానికి అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అక్కడ ఉన్న వారికి ఉన్న అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడానికి will take all efforts.
Deaf and dumb బదిరులా స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. అది కూడాను 14-19 మధ్యలో తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో అక్కడ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్లుగా కొన్ని మార్పులు తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే మనలాగా పిలిచలేరు, మాట్లాడలేరు. కాబట్టి ఒక ఎమర్జెన్సీ బెల్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేయాలనేది నేను ఏడీ డిజేబుల్డ్ వారికి తెలియజేయడం జరిగింది. తర్వాత సాంఘిక సంక్షేమ డిగ్రీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ 2, 3ని గౌరవ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కలెక్టర్ గారితో కలిసి విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల ప్రధానంగా జంగిల్ బాగా పెరిగిపోయింది. ఈ హాస్టల్ బిల్డింగ్ కూడా ఆ రోజున జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే Damacharla Anjaneyulu polytechnic college, Damacharla Sakkubayamma women's college పక్క పక్కన ఉండటం, ఈ హాస్టల్ ప్రెమిసెస్ కూడా ఇందులో ఏర్పాటు చేయడం, వారి మనవడు జనార్దన్ గారు ఉన్న సమయంలో హాస్టల్ బిల్డింగ్ నిర్మాణం చేయటం, ఇక్కడ పిల్లలు కూడా రెండు చోట్ల నుంచి చదువుకోవడం అనేది వాళ్ళ కుటుంబానికి వీటన్నిటికి కూడా అనుబంధం ఉన్నది. ఇప్పుడు కూడా వెంటనే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వేసి కూడా మున్సిపల్ కమిషనర్గా వారు ఉత్తర్వులు ఇచ్చారు, డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ చేయమని. తర్వాత వాటర్ సరిపోయినంత లేకపోతే ఇంకో సంపు కట్ చేసి నిర్మాణం చేసి సఫిషియంట్ వాటర్ ఇమ్మని అడిగారు. పిల్లలు ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, అన్నిటికీ ఇబ్బందులు పడుతున్నామని చెప్పినందువల్ల టాయిలెట్స్ లోపల ఇంటర్నల్గా ఏమన్నా మార్పుల కోసం కలెక్టర్ గారు నేను ఏదో విధంగా సిఎస్ఆర్ గ్రాంట్ అయినా తీసుకొని డెవలప్మెంట్ చేస్తామన్నారు. రెండోది ఈ ఇక్కడ కూడా ప్రెమిసెస్లో లైట్లు కూడా ఏర్పాటు చేయించాలి. అది ఎమ్మెల్యే గారిని నేను అది కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆడపిల్లల హాస్టల్లో చుట్టుపక్కల లైట్లు అనేది ఉంటే ఎవరైనా ఆగంతుకులు వచ్చినా కానీ ఇన్సైడ్ లోపల నుంచి వాళ్ళకి కనిపించే విధంగా ఆ లైటింగ్ ఉపయోగ చేయాలి. డీడీ గారిని ఒకసారి నైట్ టైం విజిట్ చేసి మార్పులు చేర్పులు చూసి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చినట్టయితే ఎమ్మెల్యే గారితో సంప్రదించి మున్సిపల్ కమిషనర్ ఇంజనీర్లతో కూడా ఫాలోఅప్ చేసి కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడం తీయాలని చెప్పి ప్రత్యేకంగా నేను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారిని అభినందిస్తున్నా. సమస్యలు చూసిన వెంటనే మున్సిపల్ కమిషనర్ గారితో వీటి పరిష్కారం చొరవ తీసుకున్నందుకు, మిగిలిన వసతి ఏర్పాట్ల కోసం కూడా మేము కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకుంటున్నందుకు వారిని కూడా నేను అభినందిస్తూ, ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ హాస్టల్, అది సాంఘిక సంక్షేమ కావచ్చు, గిరిజన సంక్షేమ కావచ్చు, వెనుకబడిన వర్గాల సంక్షేమ హాస్టల్, వీటన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకురావడంలో ముఖ్యమంత్రి గారు చొరవ ఉన్నారు. ఇక్కడ చదువుకున్నటువంటి ఎక్కువ మంది యువతలో స్కిల్ డెవలప్మెంట్ తీసుకురావాలనేది, యువతలో నాణ్యమైన విద్య అందించాలనేది మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారి ఆకాంక్ష. రేపు డిఎస్సి కూడా అయిపోతున్నాం. ఏ రోజైతే మేము ఎన్నికల్లో చెప్పినట్లుగా ఆ డిఎస్సి కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి జిల్లా స్థాయిలో ఉచితంగా శిక్షణ కూడా మేము ఇవ్వబోతా ఉన్నాం. పిల్లలకు కూడా ఈరోజు కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, నేను కూడా చెప్పడం జరిగింది, చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలి. మనం చదువుకున్నందుకు తల్లిదండ్రులు మనమే ప్రేమను చంపుకొని వారి అభిమానాన్ని దూరంగా పెట్టుకొని బిడ్డలు ప్రయోజనం కావాలని చెప్పి చేసినందుకు దానికి ఉపయుక్తంగా మేము చదువుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజీ సిబ్బంది కూడా కలవడం జరిగింది. వారు కూడా మేము నాణ్యమైన విద్య ముందుంటామండి, ప్రభుత్వం యొక్క సూచనల ప్రకారం నడుచుకుంటామని చెప్పినందుకు ముందుకు తీసుకుంటూ తప్పనిసరిగా హాస్టల్ మెరుగు కోసం మేము కృషి చేస్తాం తెలియజేస్తున్నాం.